నమస్తే న్యూస్ తెలుగుకి స్వాగతం రేషన్ పంపిణీలో అవకతవకలు జరిగితే ఎవరిని ఉపేక్షించేది లేదని తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి రేషన్ డీలర్లను హెచ్చరించాడు తాడిపత్రి తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన రేషన్ డీలర్ల సమావేశంలో ఎమ్మెల్యే ఈ వ్యాఖ్యలు చేశారు ప్రజా పంపిణీ వ్యవస్థలో కీలకమైన రేషన్ సరఫరాలో తేడాలు వస్తే సహించేది లేదని ఎమ్మెల్యే అన్నారు ఈ సందర్భంగా కొంతమంది డీలర్లు బియ్యం తూకం చేసే యంత్రం పనిచేయడం లేదని ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు దీనికి ఎమ్మెల్యే సమాధానం చెబుతూ త్వరలోనే తన సొంత నిధులతో వేయింగ్ మిషన్ ను తయారు చేయిస్తానని అయినా కూడా రేషన్ తూకంలో ఫిర్యాదులు వస్తే కఠినంగా వ్యవహరిస్తారని ఎమ్మెల్యే తెలిపారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ తలసీదార్ మల్లేశ్ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు ఓకే సో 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 మీరు చెప్పేది కేజీ వేసి రెండు కేజీలు వెయిట్ పెడుతున్నారు ఏదో ఒకటి వేరేది పెట్టి చేస్తున్నారు మళ్ళీ అక్కడ కూడా మీరు కొంచెం మార్చుకోవాలి మీరే గమనించండి పేపర్ లో వస్తాంది అని మీరు అందరు పేపర్ చదివేటోళ్ళు పేపర్ చదువుతానప్పుడు మీకు అనిపిరా నా గురించే రాసినారు అనిపిస్తుందా లేదా నాకైతే అనిపిస్తుంది ఎవరైనా చేయకపోయినా కూడా నా గురించి అనిపిస్తుంది చేసినా నా గురించి అనిపిస్తుంది ఏదైనా మన సాక్షికి మీరు మీకు తగ్గుతుందా లేదా నాకు తెలియదు ప్రతి రోజు నేను చదివితే మాత్రం ఖచ్చితంగా ఏడు నాకు తగ్గుతుంది నేను తప్పు చేస్తున్నాను నేను అందించలేకపోతున్నాను నేను మీ పైన కోప్పండం వేస్తు నా జీవితం వల్ల ప్రజలకి వాళ్ళకి అందాలు చెప్పేది అందాలు మరి ఈ రోజు నుంచి అన్న అంటే నాకు తెలిసి ఈ నెలకు అయిపోయింది అనుకుంటా కదా నెక్స్ట్ మంత్ ఏదైతే ఉందో మనకి ఆ మంత్ లో మీరు మనస్సాక్షికి చెప్పుకోండి ఈసారి బాగా వేస్తాను నేను అనేసి ఆల్రెడీ బాగా వేస్తా అంటే దానికి మించి దేనికి సంతోషిస్తాను కానీ ప్రతి రాత పేపర్ చదివినప్పుడు నాకే కూర్చుంటాను మీకే కూర్చుంటాను నాకు దయచేసి అది మార్చుకోండి అదే విధంగా మీ తరఫు నుంచి మనం ఖచ్చితంగా కంప్లైంట్ రేజ్ చేయాల్సి ఉండేది మీకు ఎప్పుడైతే బండ్లు వస్తాయో ఎమ్మెల్యే కదా బండి వచ్చేది స్టేజ్ వన్ నుంచి స్టేజ్ టూ స్టేజ్ టూ ఎమ్మెల్యే పాయింట్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే పాయింట్ వచ్చినప్పుడు తూకం వేయాల్సిందేదే లేదంటున్నారు వే బ్రిడ్జ్ వే బ్రిడ్జ్ నా సొంత ప్రభుత్వాన్ని నేను రెడీ చేపిస్తా మీరు కావాలంటే గవర్నమెంట్ అప్రూవల్ అయినాక వాళ్ళు నాకు ఇచ్చేస్తాను చేపించిన తర్వాత మీరు కూడా షార్టేజ్ వస్తే మాత్రం యాక్సెప్ట్ చేసేదానికి లేదు కంప్లైంట్స్ పోవాల్సిందేదే నాకు తెలిసి ఎక్కడ తూక వేసేది లేదనుకుంటా రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో నేను ఉండి ఎందుకంటే మరి నేను అది చేపించినాక దీని వంతు ఉంటుంది దయచేసి నేను అడుగుతానని అనుకోండి చూడండి నేను ఈరోజు రేపు పాయింట్ కూడా పంపిస్తున్నాను మనము వెహికల్ రిపేర్ చేసేదాన్ని నేను లాస్ట్ టైం చెప్పాను కానీ లాస్ట్ టైం ఏమైంది ప్రభుత్వం ఆల్రెడీ శాంక్షన్ పంపించినాము వెయిట్ చేద్దామన్నారు నా ఫాలోఅ కాలేదు బాబా జనరల్గా తీసుకున్నా ఖచ్చితంగా అయ్యేందుకు ఫాలోఅో ప్రాబ్లం ఏదైనా సరే తప్పు కాదు కాలేదు ఖచ్చితంగా ఈసారి రెడీ అయ్యేదానికి మాక్సిమం త్రీ ఫోర్ డేస్ లో ట్రై చేస్తారు కానీ కానీ ఏ విధంలో ఏం లేదా ఉందా ఉండేదాం పని చేయించుకొచ్చా రిపేర్ చేపించా లేకపోతే కొత్తదే కొనాలా అన్ని ఆలోచించి చెక్ చేసి రిపేర్ చేయిస్తా రిపేర్ చేయించినాక దయచేసి మీరు వీళ్ళ పైన నా పైన చేయకుండా नीचे से नीचे बैठ थैंक यू ये तक फॉर्मेट ये भी तक फॉर्मेट मिला टेबल आए थे फील्ड कुछ ना का प्राइस लेकिन कौन करना आप ले दो ये को था, था, था। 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 तो हमने अच्छा कंडीशन का वील कौन करना वाले डीलर शॉर्ट डीजल चलते हैं जल्दी अम्बाइन ट्राइंग जैसे से प्लस प्लस वील की ये

50 केजीज़ बैग हो बिट्टी मोड़ बिट्टल ना इसमें मोड़ बिट्टल वाले की shortage होता है बकालारी पर है बकालारी पर मालिकों का क्या होता है प्रति साल ना वैसे बकालारी में आउट रेप माना काटा है इस तापों shortage चिंती नो मैसेज कम किस्त वाले की कोच जाने से हाँ ऑनलाइन हम अपडेट जस्ट हो रहा है बस तो कहते ह�

కానీ ఎంఎల్ఎస్ పాయింట్ లో అనేది లేదు అయితే మన శాసనసభ్యుల వారు సొంత నిధులతో మీ అందరికీ చూపిస్తాను అయితే సార్ చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాడు సరే పై నుంచి తక్కువ వచ్చినా కానీ మనం తక్కువ పంపిణీ చేశాను చెడ్డ పేరు వస్తుంది ఆ చెడ్డ పేరు రాకూడదు అని చెప్పేసి స్వయంగా సార్ సొంత నిధులతో చేయిస్తా అంటున్నారు డయచేసి మీ అందరికి తప్పకుండా నేను కూడా సార్తో ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తాను సార్ తప్పకుండా అది రిపేర్ అయితే మాత్రం అది కాదు అంటే మన పై నుంచి వచ్చే స్టాక్ ఏమైతే కరెక్ట్ గా చేసి ఇంత స్టాక్ వస్తానని చెప్పేసి నేను రిపోర్ట్ చేయడం జరుగుతుంది సార్ అదే విధంగా డీలర్స్ కూడా వీళ్ళందరి తరఫున సక్రమంగా పంపిణీ చేస్తారని చెప్పేసి వీళ్ళందరి తరఫున కూడా మీకు ఆదిస్తాను సార్